హాయ్ ఫ్రెండ్స్, ఇందాక సామాన్లు కొన్నామని చెప్పాం కదా, సామాన్లు పట్టుకొని ఇంటికైతే వస్తాము. ఆ సామాన్లు అయితే ఒక్కొక్కటిగా పిన్ అయితే ఇప్పి కింద పెట్టింది. ఈ పూలదండ అయితే దేవుడి మూలలో డెకరేషన్ చేయడానికి పువ్వులు కూడా బంతి పువ్వులు అటు తీసుకుంది. నిమ్మకాయలు ఇంకా అరటిపళ్ళు చాలా తీసుకుంది. ఇంకా ఇందాక గాజులు తీసుకున్నాను కదా, ఈ గాజులే. అగరత్తులు, నిమ్మకాయలు, కొబ్బరికాయ, స్వీట్ బాక్స్ కూడా తీసుకుంది. ఇంకా చాలా తీసుకుంది. నాకు ఇందులో కొన్ని కొన్ని ఏంటి తెలియవు అని అడిగితే పిన్ని చెప్తుంది. ఇందులో ద్రాక్ష పళ్ళు తీసుకుంది. ఇందులో పచ్చిమిరపకాయ తీసుకుంది. దేవుడి మూలకి ఎడతావా పిన్ని అంటే, ఆ పచ్చిమిరపకాయ ఎవరైనా దేవుడి మూలకి ఎడతారా అని అంటుంది. హారతి బిళ్ళలు, ఇంకా అగరత్తులు, ద్రాక్ష పళ్ళు, పసుపు కొమ్ములు, ఒకటి రెండు కాదు దేవుడి మూలలో పూజకి ఏం కావాలో అన్నీ తీసేసుకుంది. మరి రేపు పూజ వీడియో రేపు నేను పెడతాను. నేను ఎప్పుడు పూజ చేయడం అంటే ఏం చూడలేదు, అందుకే పూజ ఎలా చేస్తుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. మా పిన్ని అయితే ఇదేంటి అదేంటంటే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తుంది, నాకు అన్నీ చెప్తుంది అన్నమాట క్లారిటీగాన. మా మోక్షి వాళ్ళు అయితే స్నాక్స్ అయితే తింటున్నారు, చూడండి స్నాక్స్ ఎలా తింటున్నారో. స్వీట్ బాక్స్ అయితే ఓపెన్ చేశాను, అంటే మూలకి ఏమేమి పెడుతుంది స్వీట్ అని చెప్పి. కోవా, లడ్డు, హల్వా, ఇంకో ఇదేదో స్వీట్ ఉంది, దాని పేరు బాట్స్ ఏదో అని చెప్తుంది మా పిన్ని. నాకైతే దాని పేరు తెలియలేదు. ఈ స్వీట్లు అయితే మూల పెట్టడానికి కొన్నది, ఇంకా స్వీట్లు అయితే చేస్తుందంట ఇంట్లోని. చూడండి అలాగా అన్నీ సర్దేసి బయటకు వచ్చాము. ఆవులు, కోడి పిల్లలు అయితే చాలా ఉన్నాయి. ఇలా మంచం కింద కూర్చుంటే లొకేషన్ చూస్తే చాలా బాగుంది. ఇవి ఇంకా క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.